Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
బ్రాహ్మణుల సంక్షేమం కోసం కృషి చేయండి: వైఎస్సార్సీపీ ఐటీ విభాగం జిల్లా అధ్యక్షుడు. గుత్తి పట్టణంలో గౌతమి గాయత్రి బ్రాహ్మణ సంఘం నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన రాజశేఖర్ రావుకి సోమవారం వైఎస్సార్సీపీ ఐటీ విభాగం జిల్లా అధ్యక్షుడు వై రాజశేఖర్ రెడ్డి శాలువాతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రాహ్మణ సంఘం అభివృద్ధి కోసం కృషి చేయాలన్నారు. ఎన్నో పదవులు రావాలని అభినందించారు. అలాగే పూజారుల సంక్షేమం కోసం పోరాటం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు జ్ఞానేశ్వర్ రెడ్డి, సాయి, సుభాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గుత్తి మండలం లేదా గుత్తి పట్టణ మండలానికి సంబంధించి గౌతమి గాయత్రి బ్రాహ్మణ సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మా మిత్రుడు లేదా మన గుత్తి పట్టణానికి ఎన్నాళ్ళుగా వైద్య రంగంలో తన సేవలు చేస్తున్నవాడు రాజేష్, అదే పనిగా మేమందరము శాలువాతో సత్కరిస్తున్నాము. ఇలాంటి పదవులు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి కోరుకుంటాము. దాంతోపాటు బ్రాహ్మణులకు జరుగుతున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే వాళ్ళ కోసము వాళ్ళ జరిగే సమస్యలపై పోరాడాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.